Kakinada జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ మూడో వార్డు కౌన్సిలర్ యువ నాయకులు బదిరెడ్డి సతీష్ గోవింద్ బాబు జన్మదిన వేడుకలు ఆయన నివాసంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గోవింద్ అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు హాజరై ఘన సన్మానం చేసి వైసీపీ శ్రేణులతో కలిసి ఆయన అభిమానులు ఏర్పాటు చేసిన కేక్ ని కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు, నాయకులు, మండల నాయకులు గోవింద్కి కేక్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజానాయకుడు బదిరెడ్డి సంతోష్ గోవింద్ బాబు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. తన జన్మదినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి గోవింద్ బాబు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు గుల్లపల్లి కాశీ విశ్వనాథ్, పెంటకోట నాగబాబు, షీడగం వెంకటేశ్వరరావు, జువ్విన వీరాజు, సామంతుల సూర్యకుమార్, కోరాడ ప్రసాద్, పైల విజయ్, బదిరెడ్డి వెంకటబాబు, డేగల చంద్రమౌళి, పేగల జాన్, గొడుగు నాగేంద్ర, వాడపల్లి శ్రీను, లోగి సుశేఖర్, సిరిపురపు రాజేష్, బీశెట్టి రాజా, దత్తి రాజా, బంటుపల్లి శ్రవణ్, రాజాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
పట్టుకుంటున్నావా, తీస్తున్నావా?
వీడియో
అది మీ వాడు అదే ఫోన్ చేస్తే ఎంగేజ్ వస్తుంది.
మంచి జరిగిందండి.
అందరూ
అందరినీ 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 గిల్లేసి వచ్చేసా నువ్వు మనిషి కనబడ్డా.
అదే సర్ప్రైజ్ చేయాలన్నాడు.
కాదు, రాజా ఫోన్ అయితే మధ్యలో డాట్ పెట్టి మధ్యలో రాజా ఫోను మధ్యలో డాట్ పెట్టి మధ్యలో
నాపండి.
బాబు తెగ మాట్లాడుతున్నాడు మీ వాడు. నాకు
ఎంగేజా?
అది ఇది ఇది బాగా వచ్చాడు.
Okay okay.
అది మరి అలా ఉండిపోతుంది మాట. మీరు ఓకే అంటాడు. ఇలాగనండి. థమ్స్అప్ థమ్స్అప్ ఇవ్వండి.
రాజురా, రాజు ఇంకా దగ్గర జరగండి దగ్గరికి.
ఇంకా దగ్గరికి వెళ్ళండి, ఇంకా దగ్గరికి వెళ్ళండి. జాన్ గారు ఎలాగ వెళ్ళండి.
ప్రసాద్ గారు వెళ్ళండి, ఒకరు వెళ్ళండి.
రాసి పంపించవా, నువ్వు పంపించా, గ్యాప్ లేకుండా నుంచి పెట్టు.
ఎర్ర బడిలో తీరా మొఖమే పడుతుంది.
ఫోటోలో వీడియో నువ్వు రెండునే. ఫోటోలో వీడియోలో.